అర్ధవీడు మండల సర్వసభ్య సమావేశంలో ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి. అర్ధవీడు మండలం దొనకొండ గ్రామంలో సచివాలయ సిబ్బంది, గ్రామ టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతంతో సన్మానించారు. అనంతరం అర్ధవీడులో మండల కార్యాలయంలో స్థలంలో ఎమ్మెల్యే, మండల సిబ్బంది, అధికారులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు చెట్లు నాటారు. అనంతరం ఆయన సర్వసభ్య సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంలో మండల టీడీపీ అధ్యక్షులు Bandlamudi Anjaneyulu Yadav birthday celebrations M L A ఆధ్వర్యంలో జరుపుకున్నారు. అర్ధవీడు క్లస్టర్ ఇన్ఛార్జ్ మారెడ్డి రంగారెడ్డి మరియు కొలతం రంగారెడ్డి, దండుగా ఇంద్రసేనారెడ్డి, బేషపోగు ప్రసన్నకుమార్, ఆసుపల్లి శ్రీనివాసరెడ్డి, రంగారెడ్డి, లక్ష్మీ రంగారెడ్డి పాల్గొన్నారు.
మండల సర్వసభ్య సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి మండల పరిషత్ అధ్యక్షుడు వెంకట్రావు గారికి, జెడ్పీటీసీ సభ్యురాలు సోదరులు చెన్ను విజయ్ గారికి, అలాగే ఎండిఓ గారికి, ఎంఆర్ఓ గారికి, ఈ యొక్క సర్వసభ్య సమావేశానికి విచ్చేసినటువంటి అన్ని అలాగే పోలీసు వారికి, పాత్రికేయ సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క మనస్ఫూర్తి నమస్కారాలు నేను తెలియజేస్తా ఉన్నాను. అందరికీ. మొదటగా నియోజకవర్గంలో నన్ను శాసనసభ్యుడిగా ఎన్నుకున్నటువంటి నియోజకవర్గ ప్రజలకి, మరీ ముఖ్యంగా అర్ధవీడు మండల ప్రజలందరికీ కూడా నా మరి ఒకసారి నా యొక్క కృతజ్ఞతాభినందనలు మీకు తెలియజేసుకుంటున్నాను. అందరికీ. మనం పశ్చిమ ప్రకాశం అంటేనే మనది వెనుకబడినటువంటి ప్రాంతం. పశ్చిమ ప్రకాశం అంటేనే మనది వెనుకబడినటువంటి ప్రాంతం. ఈ పశ్చిమ ప్రకాశంలో గిద్దలూరు అంటే ఇంకా వెనుకబడిన ప్రాంతం. ఈ గిద్దలూరులో అర్ధవీడు అంటే ఇంకా పూర్తి వెనుకబడినటువంటి ప్రాంతం. ఈరోజు నేను ఒకటే మాట చెప్తా ఉన్నాను, ఖచ్చితంగా అర్ధవీడు మండలాన్ని ఆరు మండలాలలో అగ్రస్థానంలో డెవలప్మెంట్ చేసేలాగా నేను అన్ని విధాలుగా నిధులు పెడతానని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. గతంలో నేను రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు మన మండలానికి అన్ని విధాలుగా నిధులలో పెద్దపీట వేశాను నేను. ఆ రోజు చెరువుల అభివృద్ధే కాదు, మనకు అంతర్గతంగా సిమెంట్ రోడ్లకు సంబంధించిందే కాదు, చెక్ డ్యాంల నిర్మాణమే కాదు, స్కూల్ బిల్డింగ్సే కాదు, అంగన్వాడీ బిల్డింగ్సే కాదు, ప్రతి రంగానికి సంబంధించి నేను పూర్తి శ్రద్ధ కనపరిచి ఆ రోజు నా చేతనైనటువంటి మేరకు నేను అభివృద్ధి చేయగలిగాను. ఆ రోజు కూడా ఇప్పుడు ఏదైతే ఎంపీపీ గారు చెప్పారో మనకి పాపినేనిపల్లి నుంచి ఖమ్మం వరకు డబల్ రోడ్డు ఉండవలసినటువంటి అవసరం ఉంది. ఆ రోజు మొదటి ఫేజ్లో ఆరు కోట్ల రూపాయల నిధులతో ఖమ్మం నుంచి నేను దానికి నిధులు కూడా పెట్టించాను. ఆ లోపల మనకి అప్పటికి ఎన్నికలు రావడంతో టెండర్ పిలవలేకపోయారు. నేను మరలా మీకు హామీ ఇస్తా ఉన్నాను, నేను ఖచ్చితంగా మనకు ఈ యొక్క టెన్యూర్లో, ఈ యొక్క కాలపరిమితిలో నేను అర్ధవీడు నుంచి ఖమ్మం వరకు డబల్ రోడ్ వేపిస్తానని చెప్పి ఈ సందర్భంగా హామీ ఇవ్వడానికి ఏది ఏమైనా కూడా ఈరోజు ప్రజలు మనల్ని గెలిపించారు అని అంటే రాజకీయాలు అనేటువంటివి ఎన్నికల పొద్దున.